ఆహారాన్ని మరి శుద్ధమైన శాకాహారాన్ని తీసుకుంటే మన మనస్సు సాత్విక గుణంలో ఉంటుంది. మీరు పరాప్రకృతి, అపరాప్రకృతి అనే రెండు మాటలు విని ఉంటారు. అంటే మనకు ఉపనిషత్తుల్లో ఇవ్వబడింది. పరాప్రకృతి, అపరాప్రకృతి అని ఇచ్చారంటే పరమాత్మని పరమాత్మ అనొచ్చు, పరాప్రకృతి అనొచ్చు. మరి అపరాప్రకృతి ఏమిటి అంటే ఈ సృష్టిలో కనిపించేవన్నీ, ఈ వృక్షాలు కానీ ఏవైనా కానీ అపరా ప్రకృతితోటే తయారవుతాయి ఈ సస్యాలు, కూరగాయలు. మరి అపరా ప్రకృతితో తయారైన శాకాహారం తీసుకోవడం వల్ల మనలో ఆ పరమాత్మ యొక్క శక్తి వ్యక్తంగా లోనకి వెళ్తుంది. సాధన వల్ల డైరెక్ట్గా ఆ పరమాత్మ, అదే పరాప్రకృతి అంటారు, అది మనలోకి వస్తుంది. అంటే ఎప్పుడైతే శాకాహారం తీసుకుంటామో సత్వగుణంలోకి వస్తాం. సత్వగుణమే సత్యాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తమో గుణంలో కానీ రజోగుణంలో కానీ సత్యాన్ని తెలుసుకున్నట్టు అనిపిస్తుంది, కానీ పూర్తిగా సత్యాన్ని తెలుసుకోలేరు. ధ్యానం చేస్తూ ఉంటారు, శక్తి పెరుగుతూ ఉంటుంది, కానీ దైవంగా మారలేడు. ఎందుకు అంటే ఇక్కడ మీకు చిన్న ఉదాహరణ చెప్తే, ఎప్పుడైతే శాకాహారం తీసుకుని సత్య మార్గంలో ఉంటామో పరమాత్మ స్థాయికి ఎదుగుతాము. రావణాసురుడు కూడా చాలా ధ్యానం చేశాడు, శివభక్తుడు, అఖండమైన ఖండయోగం చేశాడు, కైలాస పర్వతాన్ని గడగడలాడించాడు. కానీ కామము అనే ఒకే ఒక్క కోరికతో దైవం కాలేకపోయి రాక్షసుడిగానే మిగలగలిగాడు. మరి రాముడు దైవంగా ఎదిగాడు. మరి ఇద్దరికీ తేడా ఏంటి అంటే, కోరిక ఉంటే మరి ఉన్న స్థానంలోనే ఉంటారు, శక్తి పెరగవచ్చు. మరి కోరికలు తగ్గించుకుంటూ ఉంటే సాధనలో పెరిగి మరి దైవంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది.